ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పద్దెనిమిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారు సోషలైజింగ్ పై ఉన్న చిన్న భయం మీలో బలహీనతని కలిగించిన ఆత్మగౌరవాన్ని పెంచుకోవడం ద్వారా మీరు దాన్ని జయించగలరు. భాగస్వామి ఆరోగ్య సమస్యల కోసం ఖర్చు చేసిన ఎన్నాళ్ళుగానో పొదుపు చేసిన ధనం చేతికి అంది ఆందోళన తగ్గుతుంది. ఇంట్లో అనుకున్నట్టుగా విషయాలు సాగక ఇంట్లో అనుకున్నట్టుగా విషయాలు సాగక కొంత కలహాలు, గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మనస్తాపానికి లోను కాకుండా ఓర్పుతో ఉండాలి. రొమాన్స్కి ఇది చాలా మంచి రోజు. సాయంత్రం ప్రత్యేకమైన రొమాంటిక్ కార్యక్రమాన్ని ప్లాన్ చేస్తే అనుభూతి మరింత అందంగా ఉంటుంది. ప్రేమకు హద్దులు లేవని ఈరోజు మీరే స్వయంగా అనుభవిస్తారు. పనులు పూర్తి చేయకపోవడం వల్ల ఉన్నతాధికారుల ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. అలాగే ఖాళీ సమయం కూడా ఆఫీస్ పనులకి వినియోగించాల్సి ఉంటుంది. అయితే వైవాహిక జీవితంలో ఇది అత్యుత్తమమైన రోజుల్లో ఒకటిగా నిలుస్తుంది. నిరంతర ఆరోగ్యానికి రాగి గాజు ధరించడం మంచిది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి కనకధార స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.